ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, సీఎం రేవంత్ రెడ్డి క్యాబినెట్ విస్తరణలో ముగ్గురు పేర్లు ఫైనల్ లిస్ట్ ఇదే అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో అందుకు సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోను చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మరోసారి కనుక ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి, మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి మనం. ఎప్పటి నుండో తెలంగాణ కేబినెట్ విస్తరణపై ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దేశ రాజధాని ఢిల్లీలోకి వెళ్లి ప్రతిసారి మంత్రివర్గ విస్తరణ అంశంపై తెరపైకి వస్తుంది. ఆయన తిరిగి తెలంగాణకు రాగానే అధికార పనుల్లోనే భాగంగా ఢిల్లీకి వెళ్ళాలని చెప్పడంతో మంత్రివర్గ విస్తరణపై చర్చ ఆగిపోతుంది. అయితే సీఎం రేవంత్ రెడ్డి మరోసారి ఢిల్లీకి వెళ్లడంతో కేబినెట్ విస్తరణపై చర్చ మొదలైంది. కానీ ఎప్పటిలాగా కాకుండా ఈసారి పరిస్థితి కాస్త వేరుగా కనిపిస్తుంది. కాబట్టి మంత్రివర్గ విస్తరణ నిర్ణయం పైన ఏదో నిర్ణయం తీసుకోవడం ఖాయమన్న వార్తలు కూడా వినిపిస్తూ ఉన్నాయి. అంతా అనుకున్నట్టుగా జరిగితే ఈ నెల ముప్పై ఒకటి లోపు కేబినెట్ విస్తరణ ఉంటుందని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. ప్రస్తుతం C M Revanth, deputy C M Bhatti Vikramarka Delhi పర్యటన, మంత్రి పొంగులేటి కామెంట్స్ను చూస్తుంటే ఈసారి కేబినెట్ విస్తరణ ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కనిపిస్తున్నాయి. అయితే ఈ క్రమంలోనే మరోసారి ఆశావాహులు అలజడి మొదలైందనమాట. మంత్రి పదవులు వస్తుందో రాదా అనే టెన్షన్లో కూడా ఉన్నారు. ఆశావాహుల్లో కాదు, ప్రస్తుత మంత్రుల్లో కూడా ఆందోళన మొదలైందనే ప్రచారం జరుగుతుంది. ఎందుకంటే కేవలం మంత్రివర్గ విస్తరణే కాదు, శాఖల మార్పులు కూడా ఉండే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తుంది. అంటే ప్రస్తుతం మంత్రులు నిర్వహిస్తున్న శాఖల్లో మార్పులు చేర్పులు ఉంటాయని, కొత్త వారికి క్యాబినెట్లు తీసుకొని వారితో పాటు ఇప్పుడున్న వారికి కొత్త శాఖలు కేటాయించే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తుంది. కాంగ్రెస్ అధిష్టాన నిర్ణయం మేరకు కొత్త మంత్రుల నియామకం, శాఖల కేటాయింపు జరుగుతుంది. కాబట్టి సీఎం రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పెద్దలతో సమావేశం తర్వాత క్లారిటీ అయితే రాబోతుంది. అయితే రేవంత్ క్యాబినెట్లో చోటు ఎవరికంటే ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వద్ద ప్రస్తుతం హోం, విద్య, మున్సిపల్ అడ్మినిస్ట్రేటివ్, ల్యాండ్ డెవలప్మెంట్ శాఖలు అయితే ఉన్నాయి. అలాగే వాణిజ్య పనులు, అదేవిధంగా జనరల్ అడ్మినిస్ట్రేట్ వంటి శాఖలు కూడా అనే ఆయనే చూసుకుంటున్నారు. కాబట్టి మంత్రివర్గ విస్తరణ శాఖలకు ఇతరులు కేటాయించే అవకాశాలు అయితే ఉంది. రేవంత్ రెడ్డి వద్ద ఉన్న హోంశాఖ, విద్యాశాఖ ఎవరికి దక్కుతున్న ఆసక్తికరంగా మారింది. ఈ శాఖలు రేవంత్ తన సన్నిహితులకు కేటాయించే అవకాశం ఉంది. ఇది కాబట్టి ఏదో ఒకటి మంత్రి సీతకు దక్కే అవకాశం ఉందనే ప్రచారం ఎప్పటి నుండో జోరుగా సాగుతుంది. ప్రస్తుతం ఆమె పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖ కొనసాగుతుంది. ఆమెకు హోంశాఖ దక్కితే తెలంగాణ మొదటి మహిళ హోంమంత్రిగా చరిత్ర నిలిచిపోతున్నారు. ఇక సీఎం వద్ద ఉన్న హోము, విద్యాశాఖలు మరికొందరు సీనియర్లు ఆశిస్తున్నారు. రేవంత్ సర్కార్లో కీలకంగా వ్యవహరిస్తున్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి హోంశాఖను ఆశిస్తున్నట్లు కూడా సమాచారం. ఇక కోమటిరెడ్డి వెంకటరెడ్డి నాయకులు కూడా ఈ పదవి కన్నేసినట్లు విద్యాశాఖ చాలా మంది కూడా ఆశిస్తున్నారు. రేవంత్ క్యాబినెట్లో తమకు చోటు దక్కుతుందని చాలా మంది గంపడ ఆశలు పెట్టుకున్నారు. కొందరు ఏకంగా ఢిల్లీ పెద్దలు ప్రసన్నం చేసుకునే పనిలో కూడా ఉన్నారు. ఇలా కొత్తగా మంత్రి పదవులు పొందేవారి లిస్టులో గడ్డం వినోద్, గడ్డం వివేక్, మాల్రెడ్డి రంగారెడ్డి, మదన్ మోహన్ రావు, వాకిటి శ్రీహరి, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, ఫిరోజ్ ఖాన్, సుదర్శన్ రెడ్డి, ప్రేమ్ సాగర్ వంటి రావు వంటి పేర్లు అయితే ప్రధానంగా వినిపిస్తున్నాయండి. వీరిలో ఎవరికి మంత్రి పదవి దక్కుతుందని చూడాలి.